నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు బారాషహీద్ దర్గా ప్రాంగణంలో శనివారం సాయంత్రం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా మంత్రుల సూచనలతో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో రొట్టెల పండుగను విజయవంతం చేసేందుకు అన్ని అధికారులు పూర్తి స్థాయిలో సమన్వయంతో పనిచేసి సహకరించారన్నారు. ఇప్పటికే ఏడు లక్షల మంది భక్తులు రొట్టెల పండుగకు హాజరై బారా షహీద్లను దర్శించుకున్నారన్నారు.
పదిహేడో తారీఖు నుంచి బారాషాహిబ్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండుగ పదిహేడో తారీఖు అయినప్పటికీ దానికి ముందు రెండు మూడు రోజుల ముందు నుంచే భక్తులు లక్షలాది మంది వచ్చి ఈ దర్గాని సందర్శించుకోవడం మీకు అందరికి కూడా తెలిసిన విషయం. గత నెల రోజుల నుంచి కూడా అందరం కలిసికట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు బారాషాహిబ్ దర్గాలో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలని గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో వారి నాయకత్వంలో వారి సూచనలు సలహాలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఈ రొట్టెల పండుగలో పాలు పంచుకున్న అన్ని శాఖల అధికారులు, ఇంత పెద్ద ఫెస్టివల్ చేసేటప్పుడు ఎవరిదో ఒకరో ఇద్దరో ఉండదు, అన్ని శాఖల అధికారులు, కార్పొరేషన్ సిబ్బంది, కార్పొరేషన్లో ఉన్న పలు శాఖలు, శానిటేషన్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డ్రాఫ్ట్స్మెన్ కానీ, అన్ని అందరి శాఖలు, అదేవిధంగా R and B, medical health, irrigation department, electrical, అన్ని శాఖల అధికారులతో కూడా, అదేవిధంగా ముఖ్యంగా ఈ దర్గాలో నిరంతరం నాతో గత నెల నుంచి కూడా ప్రయాణిస్తున్న దర్గా కమిటీ చైర్మన్ కాకముందు నుంచి కూడా చైర్మన్ అనుకున్నాం కాబట్టి ఖాదర్ బాషా గారు కానీ, మా పార్టీ నేతలు సాబీర్ ఖాన్ గారు, షంసుద్దీన్ గారు అదేసుకుని ఎక్కడా ఇబ్బంది లేకుండా వచ్చే ప్రతి భక్తులు కూడా ఏ చిన్న అసౌకర్యం కూడా కలగకూడదు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే మొదటి రోజు మీరు కూడా గమనించారు, చిన్న వాటర్ సమస్య వస్తేనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించి అందరం అన్ని శాఖల అధికారులు ఇమ్మీడియట్గా దాన్ని కంప్లైంట్ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఆ విధంగా అనుక్షణం కూడా నిత్యం కూడా అన్ని శాఖలు, పోలీస్ శాఖ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ అన్ని శాఖలు కూడా కలిసికట్టుగా చేశాం కాబట్టే ఈ రొట్టెల పండగ ఎక్కడా ఏ సమస్య రాకుండా స్మూత్గా అన్ని విధాలా కూడా బ్రహ్మాండంగా జరగడానికి కారణం వారు, వారితో పాటు మీరు మీడియా ప్రతినిధులు కూడా అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కూడా ఖజానా సంగతి మీకు అందరూ తెలిసిందే. గత ప్రభుత్వం వైఫల్యం చెంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసరికే ఎక్కడా కూడా రూపాయి లేని పరిస్థితి ఏ డిపార్ట్మెంట్లో కూడా. అయినప్పటికీ నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద మనసుతో ఈ దర్గాకి డెవలప్మెంట్కి ఐదు కోట్లు కేటాయించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత పెద్ద ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన బారాషాహిబ్ దర్గా రొట్టెల పండుగ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, అది ఒక నెల్లూరు జిల్లాలో ఉంది. ఆ నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడం మా అదృష్టంగా భావిస్తూ, అటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా సోదరులు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికై వారికి ఆ దేవునికి సేవ చేసుకునే భాగ్యం వారు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా భక్తులు వస్తూ ఉన్నారు, ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని విధాలా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ చిన్న ఇబ్బంది కూడా రాకుండా చూసుకోవడంగానే లక్ష్యంగా మేము ఇప్పుడు దాకా పనిచేసాం. రేపు ఎల్లుండి ఎప్పుడు దాకా అయితే అప్పుడు దాకా కూడా అంద అందరు అధికారులతో సమన్వయం చేసుకుని అందరం కష్టపడి ఈ రొట్టెల పండుగని విజయవంతం చేసినాం. దీనికి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి రాష్ట్ర మంత్రులు రామనారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, అబ్దుల్ అజీజ్ గారు సలహా సూచనలో, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని బారాషాహి చైర్మన్ ఖాదర్ బాషా గారు, మరొకసారి పార్టీ నాయకులు పెద్దలు సాబీర్ ఖాన్ గారు కానీ, షంసుద్దీన్ గారు కానీ, మరొక పెద్దలు సమీర్ హుస్సేన్ గారు, దర్గా కమిటీ సభ్యులు.
ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్లు నెల్లూరు బారా షహీద్ దర్గాలోనే ఈ రొట్టెల పండగ అంటే మొహరం జియారత్ రొట్టెల పండగ జరుగుతుంది.
ఇది ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏదైతే ఈ భారతదేశంలో సర్వమత సమానత్వం ఉందో దానికి చిహ్నంగా బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ జరుగుతుంది. ఈ రొట్టెల పండుగకు సంబంధించి దాదాపు పది సంవత్సరాల నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం చాలా పోరాటాలు చేసి నిధులు సాధించుకొని భక్తులకు ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా చేసే ప్రయత్నం చేసినారు. అదేవిధంగా బారాషహీద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం దర్గా చాలా నేరో అయిపోయి ఉంటే ఆ దర్గాను పన్నెండు అడుగులు వెడల్పు చేయాలని నెల్లూరులో ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారికి అడిగినప్పుడు దానికోసం అతను రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి నిధులను శాంక్షన్ చేయించుకున్నా కానీ గత ప్రభుత్వం చివరి దశలో పనులను మధ్యలో ఆపేసిన సంఘటన మన అందరికీ తెలుసు. అయితే ఒక సెక్యులర్ ముఖ్యమంత్రి, సెక్యులర్ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఎలాగుంటుందని దానికి నిదర్శనం మన చంద్రబాబు నాయుడు గారు. నిన్న అతను టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ ఇమ్మీడియట్గా సర్వమత సమానత్వానికి వేదిక అయిన బారాషహీద్ దర్గా ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, అదేవిధంగా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడం, రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి పోరాట యోధుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా ఉండడం మన అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆ ఐదు కోట్ల నిధులతో ఇంకా దర్గాలు చాలా అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ బారాషహీద్ దర్గాలో వచ్చే లక్షలాది మంది భక్తులను ఎటువంటి కష్టం నష్టం లేకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, మున్సిపల్ శాఖ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి అందరూ కూడా మా ఇద్దరు మంత్రులు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు సలహాలు సూచనలు ఇచ్చారు. మన హాజీ అబ్దుల్ అజీజ్ గారు మంత్రులు కూడా ఒకటికి రెండు సార్లు విజిట్ చేసినారు. ఇంకొకటి మన అందరి మనం గర్వంగా చెప్పుకునే ఒక గొప్ప విషయం ఏంటంటే గత నలభై ఐదు రోజుల నుంచి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు twenty four into seven committee అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు కానివ్వండి, సాబీర్ ఖాన్ కానివ్వండి, శంషుద్దీన్ కానివ్వండి, మిగతా కమ్యూనిటీ సభ్యులకు కమ్యూనిటీలో ఉన్న పెద్దలను కలుపుకొని ఇక్కడ ఏ పని ఎప్పుడు చేయాలా, సాంప్రదాయబద్ధంగా ఎలాగ చేయాలా, మహిళలు వచ్చే వాళ్లకు లెట్రిన్స్ టాయిలెట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలా, వాళ్ళ డ్రెస్సులు మార్చుకోవడానికి రూమ్లు ఎక్కడ కట్టాలా, వర్షం పడుతుందని చెప్పి ఇరవై ఏడు ఫంక్షన్ హాల్స్ను కూడా హోల్డ్ చేసి పెట్టినారు. ఇక్కడ వచ్చిన ఏ భక్తులు కూడా ఎక్కడ కూడా మాకు ఇబ్బంది జరిగింది లేదా మా గుండు సూది పోయింది, మా బిడ్డ తప్పిపోయినాడని వాదన లేకుండా అందరికీ అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడికి వచ్చిన భక్తులు సంతోషంగా తమ ఇళ్లకు పోయేటట్లు వాళ్ళు ఏర్పాటు చేసినారు. పదకొండు దగ్గర పార్కింగ్లు పెట్టినారు. ఆ పదకొండు దగ్గర పార్కింగ్లలో కూడా మొబైల్ టాయిలెట్స్ పెట్టి ఎక్కడ మహిళలకు, మహిళలన్న తర్వాత వాళ్ళు ఎక్కడైనా రోడ్డు మీద పోయి ఏదో ఏం చేయాలని కానీ ఇబ్బంది కాకుండా మహిళల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లను సమీక్షించుకుంటూ అర్ధరాత్రి రాత్రి రెండు గంటలు, ఒంటి గంటకు, పది గంటలకు ఏ టయానికి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అధికారులను సలహా సూచనలు ఇస్తూ ఇక్కడ ఎటువంటి అంత వర్షంలో కూడా ఒక్కళ్ళు కూడా బాధపడి అయితే బయటికి వెళ్ళలేదు. ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ ఆ విధంగా ఏర్పాటు చేసినారు. ఈ ఏర్పాటు చేసి ముస్లింలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, ముస్లింలు ఎప్పుడు శ్రీధర్ రెడ్డికి అండగా ఉంటారనే దానికి ఇది ఒకటే నిదర్శనం అని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము.